దేవుడి రాకడ ఉందని ఎటువంటి అనుమానం లేకుండా మనం నమ్మాలి. మనము ఈ లోకంలో చాలా విషయాలు నమ్ముతామండి. ఒక కారణం లేకపోయినా, ఒక రీజన్ లేకపోయినా అనేకమైన విషయాలు మనం ఈ లోకంలో నమ్ముతాం. ఇది జరుగుతుంది, ఇలా అవుతుంది అంటే ఎవరో చెప్పారు, ఏదో జరుగుతుంది కాబట్టి డెఫినెట్ గా జరుగుతుంది అని ఎన్నో విషయాలను మనం ఈ లోకంలో నమ్ముతాం. కానీ దేవుడి రాకడ ఉందంటే మనకి ఎన్నో అనుమానాలు. ఎప్పుడో చెప్తున్నారు, ఎవరో చెప్తున్నారు, ఏదో ఎప్పుడో కొన్ని సంవత్సరాల నుంచి ఇదే క్రైస్తవుల గోల అని అనుకుంటారు. కానీ నేను ఒక వాక్యాన్ని చదువుతానండి. పేతురు రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయము 16, 17, 18 వచనాలు. పేతురు రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయము 16, 17, 18 వచనాలు. అందరూ ఒక్కసారి ఆ యొక్క స్క్రీన్ వైపు చూసినట్లయితే, ఏలయనగా చమత్కారంగా కల్పించిన కథలను అనుసరించి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శక్తిని ఆయన రాకడను మేము మీకు తెలుపలేదు. ఈ మాట ఎవరు చెప్తున్నారో తెలుసా అండి? మొదటి 16వ వచనంలో మేమేదో కల్పిత కథలను, ఆయన యొక్క శక్తిని, ఆయన రాకడను మీకు చూపించలేదు. మేము కళ్ళారా ఆయనతో ఉండి, ఆయనతో కళ్ళారా మేము ఉండి, ఆయనతో శారీరకంగా మేము ఎన్నో అద్భుతాలు చూసి కళ్ళారా చూసిన వాటిని మేము చెప్తున్నాము. 17, 18 వచనాలండి. ఆయన మహత్యమును మేము కళ్ళారా చూచిన వారమై తెలిపితిమి. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అన్న శబ్దము మహాదివ్య మహిమ నుండి ఆయన యొద్దకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు ఆయన పొందగా మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశము నుండి రాగా వింటిమి. చూసారా అండి? ఈయన నా ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచి ఆరోహణమయ్యారో మేము కళ్ళారా ఆయన్ని చూసాం. ఆ చూసిన దేవుడి గురించి మేము కల్పిత కథలు చెప్పటలేదు, మేము కళ్ళారా చూసి దేవుడి గురించి మేము చెప్తున్నాము అని పేతురు మనందరికీ చెప్తున్నారండి. మనకు అనుమానం కాదండి, పరిపూర్ణంగా దేవుడి రాకడ ఉందని మనం పరిపూర్ణంగా నమ్మాలి. అవునండి, ఎన్నో అనుమానాలు వస్తాయి. మరి ఎప్పుడు రాకడా, మరి ఎప్పుడు రాకడా, ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది, ఎందుకింత ఆలస్యం అవుతుంది? అసలు దేవుడి రాకడప్పుడు మన సూచనలు ఎలా ఉంటాయో మత్తయి సువార్త 24వ అధ్యాయం మనం చూసినట్లయితే, మత్తయి సువార్త 24వ అధ్యాయము 7వ వచనం నుంచి 14వ వచనం వరకు నేను ఒకసారి చదువుతానండి. మత్తయి సువార్త 24వ అధ్యాయము 7వ వచనం నుంచి 14వ వచనం వరకు. జనము మీదకి జనము, రాజ్యము మీదకి రాజ్యము లేచును, అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును, ఇవన్నీ వేదనలకు ప్రారంభం. అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామం నిమిత్తము సకల జనుల చేత ద్వేషింపబడుదురు. అనేకులు అభ్యంతరపడి ఒకరికొకడు ఒకరినొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషింతురు. అనేకమైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసం పొరతురు. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. అంతము వరకు సహించు వాడెవడు వాడే రక్షింపబడును. జనం మీదికి జనము, రాజ్యం మీదికి రాజ్యము, అక్కడక్కడ భూకంపాలు, యుద్ధాలు, ఇవన్నీ మనకి వినబడట్లేదా అండి? ఇవన్నీ మనకి కనిపించట్లేదా టీవీలో? ఇవన్నీ మనం చూడట్లేదా? ఇవన్నీ మనం కొన్ని దేశాల మధ్య జరుగుతున్నట్లు మనం వినట్లేదా? అనుకుంటాం దేవుడి రాకడా ఏదో ఉందిలే, ఏదో చెప్తున్నారులే అని. ఏ సందేహం లేకుండా ఆయన రాకడ ఉందని మనం గ్రహించాలి. ఈ యొక్క మాటను ఆ యొక్క పేతురులో రాసిన మాటను ఆ పేతురు యేసుక్రీస్తు యొక్క శిష్యుడిగా ఉండి అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చూసి తరువాత ఆయన కోసం సజీవ సాక్షిగా నిలబడ్డారు. అటువంటి పేతురు రాసిన ఆ యొక్క కల్పిత కథలు కాదు. మేము ఏదైతే కళ్ళారా చూసామో అదే మీకు చెప్తున్నాం, అదే మీకు చెప్తున్నాం, అదే మీకు రాస్తున్నాం అని చెప్తున్నారు. ఏ క్వశ్చన్ లేకుండా, ఏ అనుమానము లేకుండా ఆయన రాకడ అతి సమీపంగా ఉందని మనం నమ్మాలండి. ఏ ఒక్క అనుమానం లేకుండా అవును ఆయన రాకడ అతి సమీపంగా ఉంది, నన్ను దేవుడి ఈ యొక్క భూమి అంతా ఆయన అధికారంలో ఉంది, దేవుడే మనల్ని సృష్టించాడు, మళ్ళీ ఆయన రాకడలో నేను చనిపోకముందు ఆయన రాకడ వస్తే నేను ఆయనతో ఉండాలి, నేను చనిపోక ముందే ఆ రాకడ రాకపోతే నేను చనిపోయిన తర్వాత నేను ఆయన రాజ్యంలో ఉండాలన్న నిరీక్షణ మనకు ఉండాలండి. అంతేకాని ఏదో అనుమానాలు, దేవుడి రాకడ ఉందా, నాకు ఇష్టం వచ్చినట్లు నేను జీవించచ్చులే, ఇదేదో కల్పిత కథలే, ఏది కాదండి. కళ్ళారా చూసిన వారి యొక్క సాక్ష్యమే మనం చదివాం ఇప్పుడు.